New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
Welcome to Kiran T V. ఈరోజు power star Pawan Kalyan birthday సందర్భంగా మనం చాలా వీడియోస్ చేసాం. కానీ ఈరోజు ఎస్పి పవన్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈరోజు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి birthday plus og glimpse వచ్చాయి, దానిపైన మీ అభిప్రాయం చెప్పండి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి మరోసారి Kiran TV తరఫున happy birthday to you sir. మీరు తప్పనిసరిగా సినిమాలు చేస్తూనే ఉండాలి, రాజకీయ రంగంలో కూడా మరో ఎత్తుకెదగాలి. ఇది ఎప్పుడు అభిమానులుగా మా కోరిక. అలాగే ఓజీ ఓజస్ గంభీరా, ఓజస్ గంభీరాలో మరో పాత్ర ఓమిని ఇంట్రడ్యూస్ చేశారు ఇవాళ సుజిత్ గారు.
ఓజీ ఓజీస్ గంభీరా
యాక్చువల్గా ఏంటంటే ఈ సినిమా ఫస్ట్ నుండి కూడా ఎందుకు ఇంత బజ్ క్రియేట్ అవుతుంది, ఎందుకు ఇంత బజ్ క్రియేట్ అవుతుంది అని చెప్పి ఫస్ట్ పోస్టర్ గుర్తుందా మీకు? ఓజీ పోస్టర్ రిలీజ్ అయినప్పుడు అందరూ ఫ్యాన్స్, నాన్ ఫ్యాన్స్ అందరూ ఒక్కసారి మెస్మరైజ్ అయిపోయారు. ఆ పవన్ కళ్యాణ్ గారి
ఓజీలో రిలీజ్ అయినవన్నీ అందరికీ మైండ్లో గుర్తున్నాయి.
ఎస్ మైండ్లో గుర్తుంది లుక్స్ చూసి, ఆ వింటేజ్ లుక్ ప్లస్ కొంచెం లైట్ బెల్ బాటము, అప్పట్లో ఒక గ్యాంగ్స్టర్ ఎలా ఉంటాడు, ఒక గ్యాంగ్స్టర్ ఉంటే ఎలా ఇది చేస్తాడు, అలాగే జపనీస్ స్టైల్లో అంటే జపాన్లో ఈ స్టోరీ నడుస్తున్నట్టుగా
వింటేజ్ లుక్. ఓహో,
ఒక లింకప్ ఉందన్నమాట దానికి దీనికి. సో ఏమైందంటే ఫస్ట్ నుండి ఆ హైప్ అనేది అలా క్రియేట్ అవుతూ క్రియేట్ అవుతూ క్రియేట్ అవుతూ ఫ్యాన్స్కి ఏం కావాలో తెలిసిన డైరెక్టరు, ఒక ఫ్యాన్ బాయ్ అంటారు సుజిత్ని, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ బాయ్ ఎలా చూపించాలి అని అనుకున్నాడో యాజ్ ఈజ్గా అలాగే చూపిస్తూ అంచనాల్ని ప్రతిసారి చూడండి ఒక్కదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి అట్లా అంచనాలను పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్తున్నారు. అలాగే ఫస్ట్ సాంగ్ మనకి తమన్ గారు ఇచ్చిన సాంగు, తర్వాత మొన్న రిలీజ్ అయిన సాంగ్ సువ్వి సువ్వి కన్నా ముందు సాంగ్ కూడా అసలు హంగ్రీ చీతా సాంగ్ కానీ లేకపోతే ఆ సువ్వి సువ్వి సాంగ్ కానీ క్రియేట్ చేసిన బజ్ అంతా ఇంత కాదు.
అవును, సువి సువి.
దీన్ని బట్టే మనకి ఓవర్సీస్లో కూడా ఆల్రెడీ ప్రీ రిలీజ్ తాలూకా టికెట్స్ కూడా చాలా రికార్డ్ స్థాయిలో, అంటే వన్ మంత్ బిఫోర్ నుండే ఓపెన్ అయినాయి టికెట్స్, బుకింగ్స్ ఓపెన్ అయ్యి ఆ రికార్డు కూడా పవన్ కళ్యాణ్ గారి సినిమాల రికార్డ్స్ను కూడా అది కూడా తుడిచిపెట్టేసింది వన్ మంత్ ముందే.
అవును, వన్ మంత్ ముందే.
అవన్నీ థియేటర్స్ అన్నీ సిక్స్టీన్ హండ్రెడ్ స్క్రీన్స్లో ఓవర్సీస్ లోపల.
బా బా
అదేవిధంగా ప్రీ రిలీజ్ బిజినెస్లో కూడా పవన్ కళ్యాణ్ గారి మూవీస్ అన్నింటిలోకి కొన్ని కొన్ని సినిమాలు ఏదైతే ఉన్నాయో వాటిని కూడా కంప్లీట్గా రికార్డ్ స్థాయిలో వచ్చేసింది. తర్వాత యూట్యూబ్కి సంబంధించి ఓజీ ట్రైలరు అన్ని రికార్డ్స్ని దాటేసింది, ఆ ట్రైలర్ ఏదైతే మనకి రిలీజ్ అయిందో.
రిలీజ్ అయింది,
యా, సో ఇవన్నీ క్యాల్కులేట్ చేసుకొని ఇప్పుడు బర్త్డే సందర్భంగా ఏంటి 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 అని మనందరం వెయిట్ చేస్తున్న టైంలో ఇమ్రాన్ హష్మి ఎస్ అది రిలీజ్ చేశారు అండ్ బర్త్డే విషెస్ చెప్పించారు.
రిలీజ్ చేశాడు. వీళ్ళంతా బర్త్డే విషెస్ చెప్పించాడు.
ఇమ్రాన్ హష్మి కూడా చూడండి, ఒక యాంటాగనిస్ట్ ఎలా ఉంటాడు, ప్రొటాగనిస్ట్కి ఎలా ఉంటాడు, అంటే హీరో విలన్ వాళ్ళకి చాలా ఈక్వల్ స్పేస్ ఇచ్చుకుంటూ ఇమ్రాన్ హష్మీని కూడా, అంటే ఇప్పుడు మనకి ఒక స్టైల్ ఆఫ్ మేకింగ్ ఉంటుంది, విలన్ని చాలా హైప్ చూపెట్టి ఆ విలన్ని కొట్టినోడు హీరో ఇంకెంత హైప్ ఉంటుంది అనే లెక్కలో ఆ ఫార్ములా బేస్డ్ దానిలో తను కూడా చాలా పవర్ఫుల్గా సిగరెట్ తాగుతూ హ్యాపీ బర్త్డే ఓజీ, నిన్ను చూడాలనుకుంటున్నా, మాట్లాడాలనుకుంటున్నా, సంథింగ్ ఇలా ఈ డైలాగ్స్ ఉన్నాయి కదా.
లాస్ట్లో పవన్ గారి లుక్తో క్లోజ్ అవుతుంది.
హ్యాపీ బర్త్డే అని పవన్ కళ్యాణ్ గారి లుక్ తోటి అందులోనే ఆయన కస కస ఏమన్నా వేసేయడం. సో చాలా about O G glimpse.
Twenty fifth release అవుతుంది సార్ OG.
ఎస్
ఈ అసలు మొత్తం అందరూ వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే ఈ సినిమా పైన ఎందుకో అంత ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
కరెక్ట్ అండి,
విజువల్స్ కానీ, ఆయన లుక్ కానీ, విలన్ కానీ, మేకింగ్ ఆఫ్ మూవీ కానీ, ట్రైలర్ కానీ, ఇది కంప్లీట్ డిఫరెంట్గా ఉంది.
అవును.
ఏదో బిగ్ హాలీవుడ్ మూవీ స్టైలిష్గా ఉంది సార్ అంత మేకింగ్.
ఎస్, ఫస్ట్ నుండి అండి ఎందుకు క్రియేట్ అయింది అనేది అసలు ఊహాతీతం. దానికి ఆ క్రియేషన్కి తగ్గట్టుగానే హైప్ ఏమాత్రం తగ్గకుండా Sujeeth one by one step by step step by step చాలా ప్లాన్డ్గా చక్కగా దాన్ని తీసుకెళ్తున్నాడు పైకి.
ఈరోజు సెకండ్ సార్, ఇంకా ట్వంటీ త్రీ డేస్ ఉంది, చూస్తున్నాగానే వచ్చేస్తుంది.
ట్వంటీ త్రీ డేస్
మొన్ననే హరిహర వీరమల్లు రిలీజ్ అయింది.
డెఫినెట్గా
ఆ హ్యాంగ్ ఓవర్ నుంచి బయటికి రాకముందే ఓజీ వచ్చేస్తుంది. ప్రేక్షకులకు ఫీస్ట్ ప్లస్ ఈరోజు బర్త్డే కూడా ఎంజాయ్ చేసుకుంటున్నారు ప్రేక్షకులు.
ఓ గాడ్ అనుకుంటున్నారు పవన్ ఫ్యాన్స్ ఓజీ అంటే.
తప్పకుండా సార్, మన Kiran TV తరపు నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు మనం తెలియజేసుకుంటున్నాం.
మరోసారి
అలాగే రాజకీయ రంగంలో కానీ, సినిమా రంగంలో కానీ ఆయన ప్రజలకు సేవ చేసే విషయంలో కూడా ఇలాగే ముందుకు సాగాలని కోరుకుందాం సార్.
మనస్ఫూర్తిగా. ఎస్.
Thank you sir.